డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ రవలి పెళ్లి రోజు సందర్భంగా మంగళవారం కనిగిరి వాసవి వృద్ధాశ్రమంలో
అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు మాట్లాడుతూ, కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ రవలి పెళ్లి రోజు సందర్భంగా వృద్ధుల మధ్య పెళ్లి రోజు జరుపుకోవడంను ఆయన వారికి శుభాకాంక్షలు తెలిపారు. కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ దంపతులను వృద్ధులు ఆశీర్వదించారు. చంద్రశేఖరపురం ఎస్ఐ నాయక్ పుట్టినరోజును కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ దంపతులకు చంద్రశేఖరపురం ఎస్ఐ నాయక్ జన్మదినోత్సవ సందర్భంగా ఇరువురికి పామూరు CI Bhimanayak, Kanigiri SI T Sriram, Veligandla SI Krishna Pavani, బ్రాహ్మణ సంఘం రాష్ట్ర సెక్రటరీ సంగరాజు సాయి మనోజ్ తదితరులు పాల్గొన్నారు.